హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే కూరగాయలు తేవడానికి అని చెప్పేసి కూరగాయల మార్కెట్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా మార్కెట్ బయట కూడా ఇలా పెడుతుంటారు. మార్కెట్లో అయితే అన్నీ దొరుకుతాయి ఒకే దగ్గర అని చెప్పేసి మార్కెట్కి అయితే వెళ్ళిపోతున్నాం. మార్కెట్ దగ్గరలో ఇవన్నీ అక్కడి నుంచి తెచ్చి ఇక్కడ అమ్ముతుంటారు అన్నమాట. ఇక జగన్నాథ్ యాత్ర కదండి, రథయాత్ర కదా, రథాలు అయితే తిప్పుతున్నారు. ఖచ్చితంగా జై జగన్నాథ్ అనుకోండి, జై జగన్నాథ్. ఖచ్చితంగా ఆ దేవుడు అనుగ్రహం మీ మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా మార్కెట్కి అయితే వచ్చేసాము. రథయాత్ర అంటే ఖచ్చితంగా చాలా మంచి రోజు అండి. ఇక్కడ చాలా బాగా జరుపుకుంటారు. ప్రతి ఒక్క వీధిలో కూడా రథం అనేది తిరుగుతూ ఉంటుంది. ఇంకా ఇళ్ళల్లో కూడా పూజ చేస్తారు జగన్నాథ స్వామికి. అంటే పూరి జగన్నాథ రథయాత్ర మీకు తెలిసిందే కదండి, చాలామందికి తెలిసే ఉంటుంది. అదే సండే మండే కూడా 2 రోజులు కూడా పడింది. అంటే సాటర్డే కొంచెం, సారీ అండి, సండే అయితే కొంచెం రథం లాగేసి వదిలిస్తారన్నమాట అక్కడైతే. ఇంకా మండే మొత్తం తిప్పుతారు అనుకుంటా. ఇంకా కూరగాయలు అయితే అన్నీ కొనేసి ఇంటికి వచ్చేసాము. వేరుశనక్కాయలు తీసుకున్నానండి పచ్చివి, నాకు చాలా ఇష్టం అవి వేరుశనక్కాయలు. ఇంకా స్వీట్ కార్న్స్ అలాంటివి అయితే బాగా తింటాను నేను. ఇంకా వెజిటేబుల్స్ అయితే మీకు చూపిస్తున్నాను. బీరకాయలు, కాలీఫ్లవర్ అవన్నీ తీసుకున్నాను, మొత్తం అన్ని ఐటమ్స్ తీసుకున్నాను. మీకు ఇప్పుడు ఇది దుంప చూపిస్తున్నాను కదా, సారకంద అంటారండి ఇక్కడైతే అనుకుంటున్నాను, సారకందే బాగుంటుందండి. ఇక్కడ ఎక్కువ యూజ్ చేస్తారు, అంటే గంట కూర అంటారు. మీకు చేసి చూపిస్తాను కూడా కూర. ఆ కూరలో ఎక్కువ వేస్తుంటారు. ఇంకా క్యారెట్స్ అన్ని వెజిటేబుల్స్ తీసుకున్నానండి. ఈ క్యారెట్స్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఏదైతే క్యాప్సికమ్ చూపిస్తున్నానో ఇవైతే ఎక్కువ రోజులు ఉంటాయండి. మనం ఫ్రైడ్ రైస్లు లేకపోతే చామీను, ఇలాంటి చామీన్ అంటే నూడిల్స్ అండి, ఇలాంటివి చేసుకునేటప్పుడు మనకు ఖచ్చితంగా ఇవైతే వెజిటేబుల్స్ కావాలి కదా. పాస్తా అలాంటి వాటికి ఎక్కువ రోజులు ఉంటాయి అని చెప్పేసి కేజీసే అలా తీసుకున్నాను. ఇవి మిగతావన్నీ హాఫ్ కేజీసే తీసుకున్నాను. కానీ ఆ వెజిటేబుల్స్ అన్నీ మీకు చూపిస్తున్నాను. ఆనియన్స్ కూడా తీసుకున్నాను. ఇంకా కాలీఫ్లవర్ కాడ అయితే తీస్తాను. ఆ కాడను కూడా ఇక్కడ పచ్చడి చేసుకొని తింటారండి. ఇంకా మేము ఎప్పుడు అయితే చేయలేదు, చాలామంది చేసుకొని తింటారు ఇక్కడ వడ్డోలు. ఎప్పుడైనా కూరగాయలు ఫ్రెష్గా ఉండాలనుకుంటే మాత్రం ఇలా పాలిథిన్ కవర్లో ఉంచుకుంటే ఖచ్చితంగా చాలా ఫ్రెష్గా ఉంటాయి, అస్సలు పాడవు. కాకపోతే టేస్ట్ అయితే పోతాయి. అంత టేస్ట్ ముందు మనం ఏదైనా ఫ్రెష్దేనండి. మనం ఎంత ఫ్రిడ్జ్లో పెట్టి అది ఫ్రెష్గా ఉన్నా సరే అంతగా బాగుండదు, టేస్ట్ అయితే ఖచ్చితంగా కొంచెం తగ్గుతుంది. 1 వీక్ కన్నా ఎక్కువ రోజులు అయితే మాత్రం తినకూడదు నాకు తెలిసి, ఇంకా టేస్ట్ అయితే అస్సలు బాగుండదు. ఇంకా శనక్కాయలు అయితే మీకు చూపిస్తున్నాను. అంటే ఒరియా ఆవిడ నాకు అంత ఒరియా నెంబర్స్ అయితే అంత సరిగ్గా రావు, అందుకని చెప్పేసి ఒసియా అన్నది. అంటే కొన్ని కొన్ని తెలుసు. నేను 60 రూపీస్ అనుకున్నాను, 30 అంటే 60, ఒసియా అంటే 80 రూపీస్. నేను 200 ఇస్తే 120 ఇచ్చింది, 80 రూపాయలు తీసుకుంది కేజీ. కాకపోతే కొంచెం బాగున్నాయి, కొంచెం బాగాలేవు, పర్వాలేదు. ఇంకా క్యారెట్స్ అయితే మన్ను ఉంది కదా, మన్ను అంతా క్లీన్ చేసి ఉంచుదామని చెప్పేసి అలా నానబెట్టి ఉంచాను. ఇంకా కర్రీకి అయితే సిద్ధం అవుతున్నాను. బఠానీలు నానబెట్టాను రాత్రి బఠానీ. ఆ బఠానీ అనేది మళ్ళీ ఉడకబెట్టి ఇంకా కూర అయితే చేస్తాను. చాలా బాగుంటుందండి. ఇక్కడ ఒరిస్సాలో ఎక్కువ వండుకొని తింటారు ఈ కర్రీ అయితే మాత్రం. మరి నాకు కూడా ఇక్కడికి వచ్చి వీళ్ళ వంటలన్నీ అలవాటు అయిపోయినది. ఇంకా మరి నాకు నచ్చుతుంది ఈ కర్రీ, ఎందుకో ఎక్కువ మా ఇంట్లో వాళ్ళు కూడా తింటారు, అందుకోసమని ఇంకా వండిస్తాను. శనగలు అయితే ఇలాగే ఉప్పు వేసిస్తానండి. ఉప్పు వేస్తే నేను ఎప్పుడు ఉడకబెడతాను. ఏంటో నాకు ఈవెన్గా అయితే మాత్రం ఈ బఠానీ ఉడకడం లేదు. కొంచెం కొన్ని తొక్కలు ఊడిపోయి ఉడికిపోతున్నాయి, కొన్ని అయితే కొంచెం హార్డ్గా ఉండిపోతున్నాయి. ఈవెన్గా అయితే మాత్రం ఉడకడం లేదు. బఠానీ ప్రాబ్లమో లేకపోతే నేను సాల్ట్ వేసి ఉడకబెట్టడం వల్ల ప్రాబ్లమో నాకు తెలియడం లేదు. ఇంకా కర్రీకి అయితే మీకు ఏదైతే దుంప చూపించానో గంట కూర అని చెప్పాను కదా, ఆ గంట కూర కోసం అని చెప్పేసి దుంప కంపల్సరీగా వేస్తారండి. రొయ్యలు వేసుకుంటారు ఇందులో. నాన్ వెజ్ అయితే మాత్రం గంటలో ఖచ్చితంగా. భోజీ అంటే ఫంక్షన్ అండి, ఇక్కడ భోజీ అంటారు. మనకి ఫంక్షన్స్ భోజనాలు అంటాం మనం అయితే పెళ్ళిళ్ళ కాట్లకి. ఇంకా అవి కట్ చేశాను. ఆయిల్ రాసానండి. ఆ దుంప కోసేటప్పుడు కొంచెం దురద పెడుతుంది ఎందుకో కానీ ఆయిల్ రాస్తే ఏమి ఉండదు. ఇంకా పోపు దినుసులు వేసాను ముందు, అదైతే స్కిప్ అయిపోయింది. పోపు దినుసులు తర్వాత ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిరపకాయలు మనం కారం తగ్గట్టుగా ఎప్పుడు ఏ కూరలు ఎలా వండుతాం అదే విధంగా అండి, సేమ్ పెద్ద ప్రాసెస్ ఏం కాదు. ఇంకా పసుపు కూడా వేసాను. కొంచెం ఉల్లిపాయలు వేగిన తర్వాత భోజీల్లో ఎక్కువ వండేసి పెడతారండి ఫంక్షన్లోని. ఈ కర్రీ కంపల్సరీ పెళ్ళిళ్ళైనా చావైనా పుట్టుకలైనా దేనికి ఏ ఫంక్షన్ చేసినా సరే ఖచ్చితంగా ఈ కర్రీ అయితే మాత్రం ఇక్కడ వీళ్ళు పెడతారు. అన్ని కూరగాయలు అన్నమాట. నేనైతే వంకాయ, ఆ దుంప, బఠానీ, టమాటా వేసాను. వీళ్ళు అన్ని వెజిటబుల్స్ వేస్తారండి. బాగుంటుంది కర్రీ, చాలా చాలా బాగుంటుంది. పూజలు కూడా ఈవెన్ పూజల్లో కూడా ఇవి పెట్టుకుంటారు. అంటే తద్దినాలు, నెక్స్ట్ వచ్చేసి పండగలు అవి అవుతాయి కదా, వాటిల్లో కూడా ఇది కంపల్సరీ ఈ కర్రీ పెట్టుకుంటారు ఖచ్చితంగా. ఈ కర్రీ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. మరి శ్రీకాకుళం ఇటు సైడ్ కూడా పెడతారేమో, ఇచ్చాపురం శ్రీకాకుళం సైడ్ కూడా పెడతారు అనుకుంటాను నాకు తెలిసి. ఇలా కర్రీ అంతా ముక్కలన్నీ వేసుకున్నాను. వేసుకొని ఇంకా సాల్ట్ కారం అంతా మనకు తగినంత అంతా వేసుకొని కొంచెం మగ్గనిచ్చిన తర్వాత ఇలా మళ్ళీ ఒకసారి ఇచ్చేసాను, కలిపాను. కొంచెం ఇవన్నీ ఉడికిన తర్వాత బఠానీ వేస్తే బాగుంటుందని చెప్పేసి. ఇంకా శనక్కాయలు కూడా తెచ్చాను కదా, వాటిని కూడా మట్టి అయితే తీస్తున్నాను. సగం ఎక్కువ తెచ్చాను కదండి, కేజీకి ఎక్కువే వచ్చినాయి. ఇంకా అన్నీ క్లీన్ చేసుకుంటే పిల్లలు నోట్లో పెడతారు, ఖచ్చితంగా బాగా క్లీన్ చేయాలి. నోట్లో పెట్టి అది కొరుకుతారు కాబట్టి వాళ్ళకి ఇష్టం తగలదని చెప్పేసి బాగా క్లీన్ చేస్తున్నాను.
టమాటాలు వేసానండి, అది స్కిప్ అయిపోయింది, అది కూడా మిస్ అయిపోయినది. టమాటాలు ఎప్పుడు కూడా ఒక సైడ్కి. ఇప్పుడు ఏంటండి టమాటాలు అస్సలు అన్నీ కూడా మందులు వేసిన టమాటాలేనండి ఇవి. ఇప్పుడు దొరికినవి అయితే మరీ ఇంకా కాయల్లా పింజిల్లాంటి తెంపేసి వాటికి మందు అయితే కొడతారండి. అవి ఆ టమాటాలు మనం తీసుకుంటున్నాం ఖచ్చితంగా అవేనండి ఇవి. ఆ టమాటాలు కూడా అన్ని కూరలోని కలిపి చేసాము అంటే అవి ఉడకవండి, టమాటా ముక్కల్లా ముక్కల్లాగా ఉంటాయి. అందుకే సైడ్కి వేసి ఉంచాను, వేడి చేసి తర్వాత అట్లా మెత్తగా మెదిపిన తర్వాత నేను కర్రీలో కలిపాను. టమాటాలు మాత్రం ఖచ్చితంగా, అంటే టమాటా బాగుంది ఫ్రెష్గా ఉందంటే దాని మీనింగ్ ఏంటంటే మనం టమాటాని ఇలా పిసగ్గాని లేకపోతే కట్ చేయగాని సాఫ్ట్గా మెత్తగా జ్యూస్లాగా అయిపోతేనే అది ఖచ్చితంగా ఒరిజినల్ టమాటా అని చెప్పుకోవచ్చు. మనం టమాటా బయట రెడ్గా ఉంటుంది, లోన కోసామంటే తెల్లగా అసలు ఎంత వరస్ట్గా ఉంటాయంటే అవి ఖచ్చితంగా మందులు కొడతారండి. మందులు కొట్టి అవి పండిస్తారు. ముందుగుండా కాయలు వాటిని తెంపేసి ఇంకా వాటికి స్ప్రే చేసి అవే మనం తింటున్నాము. మరి తప్పదు, మరి ఏం చేస్తాం. ఇంకా క్యారెట్స్ అవి నీట్గా క్లీన్ చేసేసాను. ఇంకా శనక్కాయలు కూడా క్లీన్ చేసేసాను. క్యారెట్స్ అయితే క్లీన్ చేసిన తర్వాత వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి. బాగా తడి ఆరిన తర్వాత పాలిథిన్ కవర్లో పెట్టుకొని ఉంచుకున్నామంటే ఖచ్చితంగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, 1 మంత్ వరకు ఉంటాయి, పాడవు. ఇంకా ఏ కర్రీలోనైనా యూజ్ చేసుకోవచ్చు. 1 మంత్ అని చెప్తున్నాను కానీ మీకు ఇష్టమైతేనే అది యూజ్ చేసుకోండి. మరీ లేనప్పుడు ఫ్రైడ్ రైస్లు అట్లా వేసుకుంటాం కాబట్టి అందుకోసమని. ఇంకా వాటర్ అది పోసి ఉంచానండి. కర్రీ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఆ దుంపలు కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మనం తినేటప్పుడు అయితే దురద అది పెట్టదు, జస్ట్ కోసినప్పుడు మాత్రం కొంచెం దురద అనిపిస్తుంది అంతే. అందుకోసమని ఆయిల్ రాసుకున్నాను అప్పుడైతే. సాల్ట్ అది సరిపోయిందో లేదో చూసుకుంటున్నాను. చాలా సింపుల్ రెసిపీ అండి. పచ్చి రొయ్యలు వేసుకుంటారు ఇందులోని. నీసు భోజీలు పెట్టారు అంటే ఫంక్షన్లు అయ్యాయి అంటే ఖచ్చితంగా ఈ గంట కూరలో రొయ్యలు వేస్తారండి. రొయ్యలకు రొయ్యలు వేస్తారు, తొక్కలు తీరు ఏం తీరు ఇక్కడ, మరి అలా వేసిస్తుంటారు. హెల్దీ కూడానండి కర్రీ. నిజంగా చెప్పాలంటే బఠానీలు మనకు మంచి ప్రోటీన్ ఫుడ్. నెక్స్ట్ వచ్చేసి వెజిటేబుల్స్ కూడా వేస్తాం కదా. దుంప జాతికి ఏవైనా సరే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయండి దుంపల్లోని. ఇంకా శనక్కాయలు కూడా ఉడకబెట్టేసి ఇచ్చాను. మా పెద్ద అబ్బాయి చూడండి టీవీ చూసుకుంటూ తింటున్నాడు టైంపాస్కి. శనక్కాయలు, నెక్స్ట్ వచ్చేసి స్వీట్ కార్న్స్ ఇలాంటివి అయితే నాకు చాలా చాలా పిచ్చండి, ఎక్కువ తింటాను. ఇంకా మా చిన్నవాడు టీవీ చూసుకుంటున్నాడు కాలు మీద కాలు వేసుకొని, వాడికి నచ్చవంటే వాడు తిన్నని చెప్పేశాడు. ఎక్కువ ఈ స్పైడర్ మ్యాన్లు ఇవే చూస్తుంటారండి గడికి. పిల్లలకి ఎక్కువ బాగా, మా పిల్లలకైతే మరీ బ్రెయిన్కి ఎక్కిస్తున్నదండి ఇది.